తొమ్మిది అంశాల ప్రాతిపదికగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆర్థిక వ్యవస్థలో అవకాశాలను సృష్టించడమే బడ్జెట్ లక్ష్యమని వెల్లడి. ఆదాయపు పన్ను స్లాబుల్లో స్వల్ప మార్పులు, స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంపు, మూడు లక్షల వరకు పన్ను మినహాయింపు. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్పై వరాల జల్లు, అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లు, పోలవరాన్ని త్వరితగతిన పూర్తి చేసేందుకు అన్ని రకాల సాయం అందిస్తామని ప్రకటన. మహిళలు, బాలికల కోసం మూడు లక్షల కోట్ల రూపాయలు కేటాయింపు, విద్యార్థులకు పది లక్షల రూపాయల వరకు విద్యా రుణాలు, ఎంఎస్ఎంఈలకు ప్రత్యేక ప్రోత్సాహకాలు అందజేస్తున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటన. వ్యవసాయం అనుబంధ రంగాలకు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు కేటాయింపు, గ్రామీణ భారతానికి రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు. బంగారం, వెండి, ప్లాటినం, టెలికాం ఉత్పత్తులపై కస్టమ్స్ డ్యూటీ తగ్గింపు, ప్లాస్టిక్ ఉత్పత్తులపై పెరిగిన సుంకం.